Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం ఎగ్ పకోడీ తయారు చేద్దామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా 4 గుడ్లను తీసుకొని వాటర్ పోసి మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసి ఉడకనించుకుందాము గుడ్లని. ముందుగా ఈ వీడియో చూసిన వారు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము గుడ్లని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము గుడ్డు పకోడీకి పిండి కలుపుకుందామండి. సగం కప్పు వచ్చేసి శనగపిండి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి బియ్యం పిండి ఒక 2 స్పూన్లు వేసుకుందాము. బియ్యం పిండి వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తుంది పకోడీ అనేది. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాము. కొంచెం టేస్ట్ కోసం వాము కానీ జీలకర్ర కానీ వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం పకోడీకి కదా ప్రిపేర్ చేసేది, అందుకని కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ అంత లూజుగా కాకుండా. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇలా పిండిలో గడ్డలు గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి మొత్తం పిండిని. ఇలా మనము గట్టిగా కలుపుకుంటే చాలండి. మనం ఇప్పుడు వచ్చేసి వంట సోడా ఒక సగం స్పూన్ వేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాం. మనం గుడ్లు ఉడికినాక ప్రిపేర్ చేద్దామండి. చూడండి, గుడ్లు ఉడుకుతున్నాయి. మనం గుడ్లు ఉడికాక మనం పకోడీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉడకబెట్టుకున్నాం కదా గుడ్లని, మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పచ్చ సోనా ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. తీసేసి అన్నిటినీ ఇలాగే మొత్తం పచ్చ సోనాలు తీసేసుకోవాలి. ఇలా మనం పచ్చ సోనాని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా గుడ్డును కట్ చేసుకోవాలి. మనం పకోడీ కదా ప్రిపేర్ చేసేది, అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి అన్నిటినీ. అన్నిటినీ ఇలాగనే కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత మనం పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండిలో ఈ గుడ్డు ముక్కల్ని వేసేసుకుందాం మొత్తం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకోవాలి పిండిలో. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టి ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైందండి. ఇప్పుడు వచ్చేసి మనము గుడ్డు పకోడీ వేసుకుందాం మొత్తం ఇట్లా. వేసుకొని ఇప్పుడు బాగా వేయించుకుందాము.
నెట్ వచ్చేసింది నాన్న. సెల్ ఎక్కడుంది చెప్పు.
మనకు ఇలా వేగితే సరిపోతుందని మీరు ఇవి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి, మనకు చిడుతుంది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసాను, అవి కూడా వేగనిద్దాము. ఇంకొకసారి మీకు చెప్తున్నాను, ఈ పకోడీ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే చూడండి ఎట్లా చిట్టిందో, మొహానికి చిడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇవి బాగా వేగనిద్దాము. ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకి ఎగ్ పకోడా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీనిపైన కొంచెం చిటికెడు కారం వేసుకొని, చిటికెడు సాల్ట్ వేసుకొని, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు ఎగ్ పకోడా అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.